అందరికీ హాయ్ అండి. అమెరికాలో మా మనవరాళ్ళకి సమ్మర్ హాలిడేస్ అండి. ఈ సమ్మర్ హాలిడేస్కి వాళ్ళు నయాగరా జలపాతం చూస్తాకి వెళ్ళారండి. అమెరికా రాష్ట్రం అయిన న్యూయార్క్, కెనడాల మధ్య నయాగరా నదిపై ఉన్న అతిపెద్ద జలపాతం నయాగరా జలపాతం. అంటే మూడు జలపాతాల మొత్తానికి ఉన్న సామూహిక నామం. అమెరికాలోని న్యూయార్క్ రాష్ట్రం, కెనడాలోని ఒంటారియో రాష్ట్రం సరిహద్దుల మధ్య అటు ఇటు ఉన్న జలపాతం. ఈ జలపాతం నయాగరా జార్జ్ దక్షిణ తీరంలో ఉంది. పెద్ద జలపాతం నుండి చిన్నది వరకు ఈ జలపాతం గుర్రపు నాడ ఆకారంలో ఉంటుంది. American Falls, Bridal Veil Falls American ప్రాంతంలో ఉన్నాయి. The Horseshoe Falls Canada ప్రాంతంలో ఉన్నాయి. అమెరికన్ ఫాల్స్ అమెరికా వైపు గోటు ఐలాండ్ అంటే గోటు ద్వీపం ద్వారా విభజించబడి ఉంటాయి. చిన్నదైన బ్రైడల్ వెయిల్ ఫాల్స్ కూడా అమెరికా ప్రాంతంలోనే లూనా ఐలాండ్ అంటే లూనా ద్వీపంతో విభజించబడి ఉన్నాయి. హార్స్ షూ ఫాల్స్ గుండా అంతర్జాతీయ సరిహద్దు 1892లో చేయబడింది. సహజ భూ ఊచకోతల వలన ఈ సరిహద్దులు తరచూ వివాదాస్పదంగా అవుతూ ఉంటాయి. చూసారా ఈ నయాగరా జలపాతం ఎంత రమణీయంగా ఉందో. జీవితంలో ఒక్కసారన్నా చూడాలండి. నేను చూడలేకపోయాను. పిల్లలు వెళ్ళి వీడియో పంపించారు, మీరు కూడా చూస్తారని పెట్టానండి. చూడండి, ఈ నయాగరా జలపాతం అందాలు చూసి తీరవలసిందేనండి, చెప్పనలవి కాదు. చూడండి ఎంత అందంగా ఉందో. చలికి వణికిపోతున్నారండి. చూసారా, అక్కడున్న అందరూ అలాగే కవర్స్ కప్పేసుకున్నారండి. మంచు కురుస్తున్నట్టే ఉందండి. చూడండి వర్షం.
ట్రైన్ పడుతున్నట్టుంది.
ఎరి సరస్సు నుండి ఒంటారియో సరస్సులోకి ప్రవహిస్తున్న నయాగరా జలం యొక్క జలపాత సమూహం నుండి పడుతున్న జలం ప్రపంచంలోని మిగిలిన జలపాతాలన్నిటికంటే అధికం. నిలువుగా పడుతున్న జలపాతం ఎత్తు 165 అడుగులు. విస్కాన్సిన్ మంచుదిబ్బల చివర నుండి అవి కరుగుతున్న కారణంగా ఈ జలపాతం రూపుదిద్దుకున్నాయి. నయాగరా జలపాతం ఏకకాలంలో సౌందర్యానికి అలాగే జల విద్యుత్ ఉపయోగానికి కూడా పేరు పొందింది. అద్భుతమైన ఈ నయాగరా జలపాతాన్ని ఎవరికి వీలైతే వాళ్ళు తప్పకుండా చూడండి. ఇటువైపు నుండి అంటే యుఎస్ఏ వైపు నుండి అటు చూస్తే కెనడా కనపడుతుంది. ఈ రెండింటిని కలిపి ఒక బ్రిడ్జి ఉంటుంది. అటువైపు నుంచి ఇటు, ఇటువైపు నుంచి అటు నడిచి కూడా వెళ్ళిపోవచ్చు. ఈ దృశ్యం చాలా రమణీయంగా ఉంది కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.